మరుగుజ్జు పెళ్లి. రాసినవారు జె ఉదయనాగ శిరీష గారు. పూర్వం పొట్టిలంక అనే గ్రామంలో చుక్కడనే మరుగుజ్జు ఉండేవాడు. వాడు అతి పొట్టిగా వికారంగా కనిపించేవాడు. అయినా వాడెలాంటి అడవి ఏనుగునైనా సరే మచ్చిక చేసి మహారాజుగారి గజశాలకు ఏనుగులమ్మే వ్యాపారులకు సహాయం చేసేవాడు. దేశాన్నెల్లే మహారాజు ఒకసారి స్వయంగా వాడి నేర్పు చూసి చాలా సంతోషించి, ఒక మారుమూల కుగ్రామమైన పొట్టిలంకలో పుట్టిన నువ్వు నా దేశ పౌరుడి అయినందుకు గర్విస్తున్నాను. శాపగ్రస్తుడైన నలమహారాజులాగా నువ్వు కారణజన్ముడివై ఉండాలి. నువ్వు అన్ని విధాలా నా ఆస్థానంలో ఉండవలసిన వాడివి. నా గజశాలను పర్యవేక్షించే ప్రధానాధికారిగా నిన్ను నియమిస్తున్నాను అన్నాడు. అంతే, మరుగుజ్జు చుక్కడు మహారాజుగారి గజశాల ప్రధానాధికారి అయిపోయాడు. ఇప్పుడు చుక్కడికి ఏ లోటు లేదు. భయభక్తులతో మెలిగే ఉద్యోగులు వాడి చేతి కింద చాలామంది ఉన్నారు. అయినా వాడు తన ఆకారం గురించి న్యూనత పడటం మానలేదు. మహారాజు వాడెప్పుడూ మందకొడిగాను నిరుత్సాహంగానూ ఉండటం గమనించి, నీకు కొలువులో మంచి ఉద్యోగం ఉంది. ఏనుగులను మచ్చిక చేయటంలో నీకున్న నేర్పు చూసి ప్రజలందరూ అబ్బురపడిపోతున్నారు. అయినా నీవు చలాకీగా సంతోషంగా ఉండటం లేదంటే బహుశా నీకొక తోడు అవసరం అని నేను భావిస్తున్నాను. త్వరగా పెళ్లి చేసుకో అని చెప్పాడు. చుక్కడు బలవంతాన నవ్వు తెచ్చుకుని, మహారాజా, తమ ఔదార్యం వల్ల నా నేర్పుకు తగ్గ ఉద్యోగం సంపాదించుకోగలిగాను అని క్షణం ఆగి, క్షమించాలి మహారాజా, పెళ్లి చేసుకోమనటంలో తమరు నన్ను హేళన చేస్తున్నారని అనే సాహసం నాకు లేదు అన్నాడు. చుక్కడి మాటలకు రాజు నొచ్చుకొని, నేనన్నదాంట్లో అవహేళన ఏమీ లేదు. ప్రతి జీవికి తనకంటూ ఒక తోడు అవసరం. నీకు ఒక చక్కటి కన్యతో పెళ్లి చేయిస్తాను అన్నాడు. మరుగుజ్జు చుక్కడు రాజుకు నమస్కారం చేసి మౌనంగా ఊరుకున్నాడు. ఇప్పుడు చుక్కడు పెళ్లి గురించి మహారాజు ఆలోచనలో పడ్డాడు. నిజానికి వాడి ఆకారం చూసి పెళ్లి చేసుకునే అమ్మాయికి గొప్ప త్యాగబుద్ధి ఉండాలి. రాజు బాగా యోచించి చివరకు ఒక చాటింపు వేయించాడు. చుక్కణ్ణి పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకునే అమ్మాయి తండ్రికి రాజు అతడు కోరుకున్న చోట సుక్షేత్రమైన మాగాణి, భవంతి, భత్యము ఇస్తాడు. చాటింపు విని పెళ్లి కావలసిన ఆడపిల్లల తల్లిదండ్రులు చాలామంది చుక్కడు అల్లుడు కావటం వల్ల పట్టబోయే మహాయోగానికి ఆశపడి ఆత్మవంచన చేసుకోబోయారు. కానీ కూతుళ్ళు ఒప్పుకోనందున కొందరు, సాటి బంధువుల ఈసడింపు వల్ల కొందరు ఆ ప్రయత్నం మానుకున్నారు. చిట్ట చివరకు రాజుగారి పరిశీలనకు ముగ్గురు అమ్మాయిలు వచ్చారు. అందులో ఇద్దరు సాధారణమైన అందగత్తెలు, మూడోది చుక్కడిలాగే మరుగుజ్జు. రాజు ముగ్గురిని విడివిడిగా పిలిచి, రాజు నన్న జంకు కొంకు లేకుండా నిర్భయంగా మీ అభిప్రాయాలు చెప్పండి అన్నాడు.
ఇందుకు మొదటి అమ్మాయి, మహారాజా, నన్ను నా సవతి తల్లి రాచి రంపాన పెడుతున్నది. మా నాన్న ఆమె పట్ల దాసానుదాసుడుగా ప్రవర్తిస్తాడు. ఆమె నన్ను ఒక ముసలివాడికిచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తున్నది. ఇలాంటి సమయంలో మీ చాటింపు ఆమెకు వరంలా తోచింది. ఏమైనా నేను రాజాజ్ఞ పాటించటానికి సిద్ధంగా ఉన్నాను అన్నది. ఒకవేళ నేను నీకు చక్కటి వరుణ్ణి చూస్తే ఈ మరుగుజ్జును వదిలేస్తావా అని అడిగాడు రాజు. నేను రాజాజ్ఞ పాటించటానికి సిద్ధంగా ఉన్నాను అన్నదా అమ్మాయి విరక్తిగా. ఇక రెండో అమ్మాయి తండ్రి చాలా పేదవాడు. ఈ అమ్మాయి తర్వాత పెళ్లి కావలసిన ఇంకా ఇద్దరు ఆడపిల్లలున్నారు. ఆ అమ్మాయి తను మరుగుజ్జును పెళ్లాడటం వల్ల తన కుటుంబ సభ్యులు ఎక్కువ సుఖపడతారన్న భావాన్ని వ్యక్తం చేస్తూ రాజు తన తండ్రికి ఇంకా ఎక్కువ కానుకలివ్వాలని కోరింది. రాజు మరుగుజ్జు అమ్మాయితో, నేను తలచుకుంటే ఏమైనా చేయగలను. చుక్కడికి అందమైన అమ్మాయినిచ్చి పెళ్లి చేసినట్టయితే నీకు స్వయంవరం ఏర్పాటు చేసి రాజ్యంలోని అందమైన యువకులందరినీ రావలసిందిగా శాసించి వాళ్లల్లో నువ్వు కోరిన యువకుడితో రంగరంగ వైభోగంగా పెళ్లి జరిపిస్తాను. నువ్వు చుక్కడి లాంటి మరుగుజ్జును పెళ్లి చేసుకోవటం నాకిష్టం లేదు. చక్కని రూపం ముందు మంచితనం, తెలివితేటలు, నేర్పరితనం లాంటివి గుడ్డి గవ్వ విలువ చెయ్యనివి. నీకు తెలిసిందే కదా అన్నాడు. మరుగుజ్జు అమ్మాయి వంగి తన పొట్టి చేతులతో రాజుకు నమస్కారం చేసి, మహారాజా, రాజాజ్ఞతో నాకు నవమన్మథుడి లాంటి యువకుడితో పెళ్లి జరిపించగలరు. కానీ మనసుల్ని కలపలేరు. నేను చుక్కయ్య హోదాకు తగిన భార్యను కాకపోయినా ఆయన మనసెరిగి ప్రవర్తించగలదాన్ని అన్నది. రాజు మరుగుజ్జు అమ్మాయి మాటలకు చాలా సంతోషించాడు. ఆయన మర్నాడు చుక్కడిని పిలిచి, నీ హోదా చాటున నీ మరుగుజ్జుతనం మరచిపోదామని ప్రయత్నించే అమ్మాయి కన్నా నీ మనసెరిగి ప్రవర్తించే మరుగుజ్జు అమ్మాయినే నీతో పెళ్లికి ఎంపిక చేద్దామనుకుంటున్నాను. కాదంటే మిగిలిన ఇద్దరు అమ్మాయిలలో ఒక అమ్మాయిని నువ్వు కోరుకోవచ్చు అన్నాడు. మరుగుజ్జు చుక్కడు తటపటాయించకుండా మరుగుజ్జు అమ్మాయినే కోరుకున్నాడు. రాజు వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాడు. తర్వాత ఆయన దుర్భర పరిస్థితుల కారణంగా మరుగుజ్జును చేసుకునేందుకు వచ్చిన ఇద్దరమ్మాయిలకు తగిన వరులను చూసి ఘనంగా పెళ్లిళ్ళు చేశాడు. మరుగుజ్జుల కథలు రాసినవారు సి వాసుదేవ శర్మ గారు. ఆల్ప్స్ ప్రాంతాలలో నివసించేవారు మరుగుజ్జులను గురించి ఇప్పటికే అనేక కథలు చెప్పుకుంటారు. ఈ మరుగుజ్జులు ఒకప్పుడు తమ ప్రాంతాల గుహలలోనూ దట్టమైన అరణ్యాలలోనూ నివసించేవారని, కాలక్రమాన వారు ఆ ప్రాంతాలు వదిలి వెళ్ళిపోయారని వారి నమ్మకం. మరుగుజ్జులు రెండడుగుల ఎత్తు మనుషులు. వారికి కొన్ని అపూర్వ శక్తులు కూడా ఉండేవి. వారు దయాస్వభావులు, మామూలు మనుషులకు ఎన్నో విధాలా సహాయపడేవారు. మనుషులు తమకు ఎప్పుడైనా మేలు చేస్తే మరిచేవారు కారు. పశువులను కాచేవారు. వైద్యంలో గొప్ప నిపుణులు. వారికి ఆహారం అట్టే అవసరం లేదు. వారు మనుషుల పిల్లలకు కానుకలుగా బొగ్గులు తెచ్చి ఇచ్చేవారు. మర్నాడు చూసుకుంటే అవి బంగారు కణికలుగా మారి ఉండేవి. కొందరు మరుగుజ్జులు కొండలలో వజ్రాలు మొదలైన వాటి కోసం వెతికేవారు.
ఒక వేసవిలో ఒక మరుగుజ్జు ఒక పర్వతం మీదకి రత్నాలు వెతకటానికి వచ్చాడు. అతను ఏడు సంచులు వెంట తెచ్చుకున్నాడు. చెంగు చెంగున రాళ్ల మీద దూకుతూ రత్నాలు ఏరి ఏడు సంచులు నించుకొని ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి మళ్ళీ రెండు రోజులకు ఖాళీ సంచులతో తిరిగి వచ్చాడు. ఆ పర్వతం మీద ఉండే పశువుల కాపరులు మరుగుజ్జు మళ్ళీ కనిపించేసరికి చాలా సంతోషించారు. అతను రాత్రిపూట పశువుల కాపరుల మధ్య కూర్చొని తమ నగరం గురించి అద్భుతమైన కథలు చెప్పేవాడు. ఒకనాడు పశువుల కాపరులకు మరుగుజ్జును ఏడిపించాలన్న బుద్ధి పుట్టింది. వారు అతని నిండు సంచులలో ఒకటి తీసి దాచిపెట్టేశారు. మరుగుజ్జు చీకటి పడగానే తిరిగి వచ్చి తన సంచి ఒకటి మాయం కావటం గ్రహించి, నా రత్నాల సంచిని నాకిస్తారా లేక నన్నే తెచ్చుకోమన్నారా అని అడిగాడు. చేతనైతే తెచ్చుకో అన్నారు పశువుల కాపరులు. మరుగుజ్జు వెంటనే కొండమీదకి వెళ్లి దాచి ఉన్న చోటి నుంచి తన సంచిని తెచ్చుకున్నాడు. ఆ తర్వాత అక్కడి వారెవరూ అతని వస్తువులు అంటుకోలేదు. కొండలపైన మంచు పడనారంభించగానే మరుగుజ్జు వెళ్ళిపోతూ, నేను మా నగరానికి వెళ్ళిపోతున్నాను. మీలో ఎవరైనా అక్కడికి వస్తే సంచీడు వెండి కానుకగా ఇస్తాను అన్నాడు పశువుల కాపరులతో. ఈ ఆహ్వానాన్ని ఎవరూ పాటించలేదు. కాని ఒక్కడు మాత్రం వెండి తెచ్చుకుందామని బయలుదేరాడు. అతను కొండలు నదులు దాటుకుంటూ దక్షిణంగా వెళ్లి పాలరాతి బురుజులు గల మరుగుజ్జుల నగరం చేరుకున్నాడు. ఆ నగరం ప్రవేశించినాక అతడికి ఎందుకొచ్చానా అని అనిపించింది. ఏమంటే అతనికి ఆ మరుగుజ్జుల పేరు కూడా తెలియదు. ఆ మహానగరంలో తనను ఆహ్వానించిన వాణ్ణి ఎలా గుర్తించటం? అతను వీధి వెంట దిగులుగా నడుస్తూ ఉండగా ఎవరో వెనక నుంచి భుజం మీద తట్టారు. మంచి పట్టుబట్టలు ధరించిన ఒక మరుగుజ్జు పెద్ద మనిషి కనిపించి, పశువుల కాపరులంతా క్షేమంగా ఉన్నారా అని అడిగాడు. పేదవాడిలాగా తమ ప్రాంతానికి వచ్చిన మరుగుజ్జు అతనేనని గుర్తించి పశువుల కాపరి ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆ మరుగుజ్జు తన అతిథిని ఇంటికి తీసుకుపోయాడు. ఆ ఇంటికి రాజభవనాలు కూడా చాలవు. పశువుల కాపరి అద్భుతమైన ఆహారం తిని హంసతూలికా తల్పం పైన నిద్రపోయాడు. మరుగుజ్జు అతడికి నగరంలోని వింతలన్నీ చూపాడు. దివ్య భోగాల్ని అనుభవిస్తూ కొన్నాళ్లు గడిపినాక పశువుల కాపరికి అలాంటి జీవితం మొహం మొత్తింది. అతనికి తన ఇల్లు, భార్య, పిల్లలు జ్ఞాపకం వచ్చి విచారం ముంచుకు వచ్చింది. ఇది గమనించి మరుగుజ్జు, ఎందుకు విచారంగా ఉన్నావు? నీకిక్కడ సుఖంగా లేదా అని అడిగాడు. నాకు ఇంటి మీద గాలి మళ్ళింది, నేను పోతాను అన్నాడు పశువుల కాపరి. మరుగుజ్జు అతనికి సంచీడు వెండి బహుమానంగా ఇచ్చి ఇంటికి పంపేశాడు. ఒక లోయలో ఒక పిండిమర ఉండేది. దాని యజమాని దురాశాపరుడు. అతని భార్య దీర్ఘవ్యాధితో తీసుకుంటున్నది. ఒక ఏడు ఆ లోయలో వానలు కురియక క్షామం వచ్చింది. మరుగుజ్జులలో ఒకడు మర వద్దకు వచ్చి కొంచెం పిండి కావాలని అడిగాడు. మర యజమాని కేకలు పెట్టి మరుగుజ్జును వెళ్ళగొట్టాడు.
మర యజమానికొక కొడుకు ఉండేవాడు. వాడు మరుగుజ్జును చూసి జాలిపడి తండ్రి చూడకుండా అతడికి సంచి నిండా పిండి నింపి చాటుగా ఇచ్చాడు. తర్వాత కొంతకాలానికి ఈ కుర్రవాడు తన తండ్రి పశువులను మేపటానికి తోలుకుపోతూ ఉండగా దారిలో ఆ మరుగుజ్జు కనిపించి మరుగుజ్జుల విందుకు వాణ్ణి ఆహ్వానించాడు. కుర్రవాడు అలాగేనని మరుగుజ్జు వెంట బయలుదేరాడు. మరుగుజ్జులుండే గుహ యొక్క ద్వారం ఒక చెట్టు తొర్ర. ఇద్దరూ ఆ చెట్టు తొర్ర గుండా ఒక గుహలో ప్రవేశించారు. పోను పోను గుహ విశాలమై చివరకు ఒక విస్తీర్ణమైన మైదానం వచ్చింది. ఆ మైదానం నిండా పళ్ల చెట్లు ఉన్నాయి. అక్కడ మరుగుజ్జులంతా చేరి ఆటలాడుతున్నారు, విందులు ఆరగిస్తున్నారు, నృత్యాలు చేస్తున్నారు, పాడుతున్నారు. కుర్రవాడు వారితో పాటు ఆటలాడి విందులో పాల్గొన్నాడు. చివరకు మరుగుజ్జులు ఒక్కరొక్కరే అదృశ్యమైపోయి కుర్రవాడు అతనిని ఆహ్వానించిన మరుగుజ్జు మిగిలారు. చూడు బాబు, ఈ పండు మీ అమ్మకిచ్చి వెంటనే తినమను. ఈ కాయ మీ నాన్నకు ఇయ్యి. నా జ్ఞాపకార్థం ఈ ముత్యాల హారం నువ్వు ధరించు. మనం ఎంత దూరం వచ్చామో నీకు తెలియదు. గుహ దాటగానే విశ్రాంతి తీసుకుని తర్వాత నింపాదిగా ఇంటికి వెళ్ళు అని కుర్రాడితో మరుగుజ్జు చెప్పాడు. ఈ లోపల కుర్రాడి జాడ తెలియక తల్లిదండ్రులు తహతహలాడసాగారు. ఆ రోజు ఆవులు తమకు తామే ఇంటికి తిరిగి వచ్చాయి. రోజులు గడుస్తున్నాయి కాని కుర్రాడి జాడ లేదు. వారం రోజులు గడిచాక కుర్రాడు ఇంటికి చేరుకుని తల్లిదండ్రులకు జరిగిన సంగతి చెప్పి మరుగుజ్జు ఇచ్చిన కానుకలను తల్లికి తండ్రికి ఇచ్చాడు. వాడి తల్లి పండును కొరికి ఒక ముక్క తినగానే ఆమె జబ్బు కాస్త తీసేసినట్టయిపోయింది. తండ్రి కాయను పగలకొడితే అందులో పప్పులుండటానికి బదులు వజ్రాలున్నాయి. ఒకసారి ఒక మరుగుజ్జు స్త్రీ ప్రసవిస్తుంటే ఒక కాపు స్త్రీ వెళ్ళి సహాయపడింది. ప్రసవం అయినాక మరుగుజ్జులు ఆమెకు కానుకగా కొన్ని బొగ్గులిచ్చారు. తనకు అలాంటి బహుమానం ఇచ్చినందుకు లోలోపల మండిపడిపోతూ ఆ కాపు స్త్రీ వాటిని నిర్లక్ష్యంగా తన బట్టలో మూట కట్టుకుని ఇంటికి బయలుదేరింది. మూట వదులుగా కట్టటం చేత కొన్ని బొగ్గులు దారిలో పడిపోయాయి. ఆమె బొగ్గులన్నిటినీ అవతల పారేసి ఉండేదే కాని మరుగుజ్జులు ఏమైనా అనుకుంటారని అలా చేయలేదు. తీరా ఆమె ఇంటికి వచ్చి మూట విప్పి బొగ్గులను ఒక మూల గిరాటు వేసేసరికి ఖంగుమని బంగారు నాణాలు మోగాయి. ఆమె తన నిర్లక్ష్యానికి ఎంతో విచారించి పోయిన బొగ్గుల కోసం వెతుకుతూ వచ్చిన దారినే వెళ్ళింది. కాని ఎక్కడా ఒక్క బొగ్గు కాని బంగారు నాణెం కాని కనిపించలేదు. ఒక లోయలో ఒక నది ఒడ్డున రాళ్ల గుట్ట మీద ఉన్న ఇంట్లో ఒక మేదరువాడు బుట్టలు అల్లి జీవిస్తూ ఉండేవాడు. వాడు చాలా బీదవాడు అయినప్పటికీ సుఖంగానే జీవిస్తూ ఉండేవాడు. మరుగుజ్జులు తరచూ వాడి ఇంట్లో సమావేశాలు చేస్తూ ఉండేవారు. ఒక ఏడు వరదలు వచ్చి నది పొంగింది. మేదరవాడు తన ఇల్లు మునిగిపోతుందని భయపడి తనకు గల కొద్ది వస్తువులు నది అవతలి ఒడ్డుకు చేరవేశాడు. వాడు భయపడ్డట్టే నీరు ఇంట్లోకి ప్రవేశించసాగింది. ఇంతలో మేదరివాడికి ఒక ఆర్తనాదం వినపడింది. ఆ కీచుగొంతు చూస్తే అది మరుగుజ్జులలాగా ఉన్నది. మేదరవాడు తన ఇంటికేసి చూసేసరికి ఇంటికప్పు మీద ఒక మరుగుజ్జు కనిపించాడు.
మేదరువాడు సాహసించి నదిని దాటి మునిగిపోతున్న ఇంటిని సమీపించి కప్పు నుంచి మరుగుజ్జును దించి సునాయాసంగా ఇవతలకి చేర్చాడు. నువ్వు నా ప్రాణం కాపాడావు, నీ రుణం ఉంచుకొను. ఇదిగో ఈ సంచిలో పచ్చి బఠానీలున్నాయి, తీసుకో. వాటిని వండుకొని మీ కుటుంబమంతా తినవచ్చు. అయితే సంచి మాత్రం ఖాళీ చేయకు. ఎప్పుడూ సంచిలో రెండు బఠానీ గింజలన్నా మిగిలి ఉండేటట్టు చూడు అంటూ మరుగుజ్జు మేదరివాడికి ఒక బఠానీల సంచి బహుమానంగా ఇచ్చాడు. మేదరివాడికి ఆ బహుమతి ఏమీ నచ్చలేదు. అసలే వాడు తన వస్తువులేమేమి పోయాయో అన్న విచారంలో ఉన్నాడు. ఆ రాత్రికి వాడు తన కుటుంబంతో సహా ఎవరి ఇంటనో తలదాచుకున్నాడు. తెల్లవారేసరికి నీరంతా తీసింది. అదృష్టవశాత్తు వాడి ఇల్లు వరదకు కొట్టుకుపోలేదు. వాడు తన కుటుంబంతో సహా ఇంటికి తిరిగి వచ్చాడు. ఇల్లు శుభ్రం చేసుకుని వంట చేయవలసి వచ్చేటప్పటికి వాడికి బఠానీలు ఎంతో ఉపయోగపడ్డాయి. మరుగుజ్జు చెప్పిన ప్రకారం సంచిలో రెండు గింజలు మాత్రం మిగిల్చి మిగిలినవన్నీ వండుకొని తిన్నారు. మర్నాడు ఉదయం చూస్తే సంచి నిండా బఠానీలున్నాయి. ఇదే విధంగా ప్రతిరోజు సంచి దానంతటా అదే నిండుతూ ఉండేది. దీనితో మేదర కుటుంబానికి రోజు రుచికరమైన కూర, పుష్టికరమైనది అందుబాటులోకి వచ్చింది. ఇంటిల్లిపాది ఉత్సాహంతో బుట్టలు అల్లి వాటిని అమ్మి ఆ డబ్బులు వెనకేసుకుంటూ సుఖపడసాగారు. ఈ సంచి ఆ మేదర కుటుంబంలో చాలా తరాల పాటు ఉన్నదట. ఒకనాడు ఒక కొత్త వంటలక్క సంచి సంగతి తెలియక అందులోని బఠానీలన్నిటినీ తీసి వండేసిందట. ఆ తర్వాత అది ఖాళీ సంచిగా ఉండిపోయిందట. మరుగుజ్జులు ఆల్ప్స్ ప్రాంతాలను విడిచి వెళ్ళిపోవటానికి కారణం అక్కడి మనుషులు వారికి చూపిన కృతజ్ఞత, అనాదరణ అని చెబుతారు. ఈ అనాదరణకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను. ఒకనాడు ఒక యువకుడు పొలానికి ఎరువు వేస్తుండగా కొందరు మరుగుజ్జులు సహాయం చేయవచ్చారు. మరుగుజ్జులు ధరించే బట్టలను నేలను తాకుతూ ఉండేవి. అందుచేత వారి పాదాలు కనిపించేవి కావు. అయితే మరుగుజ్జుల పాదాలు బాతు పాదాలలాగా ఉంటాయని ఆ యువకుడు విని ఉన్నాడు. అది నిజమో కాదో తెలుసుకోవటానికి ఒక సున్నం బస్తాను ఆ ప్రదేశంలో కుమ్మరించాడు. మరుగుజ్జులు మామూలు ప్రకారం యువకుడితో మాట్లాడి అతనికి అన్ని పనులు చేసిపెట్టి వెళ్ళిపోయారు. సున్నంలో వారి పాదాల గుర్తులు పడ్డాయి. అవి బాతు పాదాలలాగే ఉన్నాయి. కానీ ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఎక్కడా మరుగుజ్జులు కనిపించిన పాపాన పోలేదు.